మీరు బహు శ్రేష్టమైన వారుగా ఉన్నారు. హల్లెలూయా. ఈరోజు అనుదినం క్రీస్తులో నూతన జీవితం అనే కార్యక్రమంలో ప్రభు మీతో చెబుతున్న ప్ర మాట లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ఏడవ వచనంలో ఇలా వ్రాయబడింది: మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా? యేసు ప్రభు చెప్తున్న మాట ఇది స్వయంగా. మీరు అనేకమైన పిచ్చుకల కంటే బహుశ్రేష్ఠులు మీరు. ఈ విషయం మీకు ఇంకా తెలియదేమో. మీరు తెలుసుకోవాల్సిన విషయం, మీరు శ్రేష్టమైన వారు, పిచ్చుకల కంటే కూడా శ్రేష్టమైన వారు. ఒకానొక టైంలో పిచ్చుకలు కరువు ప్రాంతంలో ఎంతో ధరకి, చాలా ధరకి అమ్ముడుపోయినాయి. అందుకని యేసు ప్రభు ఆ సమయమందు దానిని గుర్తెరిగి ప్రభు చెప్తున్నాడు, మీరు ఆ పిచ్చుకలు ఎంతో వెలకి అమ్ముడైనటువంటి ఆ పిచ్చుకల కంటే కూడా మీరు బహుశ్రేష్ఠులు. అందుకని మీ తలలో ఉన్న ఏ వెంట్రుక కూడా నా చిత్తం లేకుండా అది రాలదు అని ప్రభు చెప్తున్నాడు. భయపడొద్దు. మీ తలలో వెంట్రుకలు అంటే మీ జీవితంలో ఏది జరిగినా, ఏది జరగాలన్నా అది నా చిత్త ప్రకారంగా నేను చేయనై ఉన్నాను అని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, మీ తలలో ఉన్న ప్రతి వెంట్రుక మీరు లెక్క పెట్టుకోలేదేమో కానీ, ఒకవేళ లెక్క లెక్క పెట్టాలని ట్రై చేసినా అవి లెక్క పెట్టలేం, కానీ దేవునికి మాత్రం తెలుసు మన తలలో ఎన్ని తల వెంట్రుకలు ఉన్నాయో. సృష్టించిన సృష్టికర్తకి సమస్తం తెలుసు. కాబట్టి మీ జీవితంలో మీరు పుట్టక ముందు నుండి మీరెవరో ప్రభువుకు తెలుసు. పుట్టిన తర్వాత మీరెవరో, ఇంతవరకు మీ జీవితంలో ఏం జరిగిందో ప్రభువుకు తెలుసు. అందుకనే భయపడొద్దు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడ్డాయి, మీ దినములన్నీ లెక్కింపబడుతున్నాయి. మీ జీవితంలో ఎన్ని శ్రమలు, ఎంత కన్నీరు, అంత లెక్కలో ఉంది దేవుని లెక్కలో. నా కన్నీరు వ్యర్థమైపోతుంది, బాధపడొద్దు, ఆయన లెక్కలో ఉంది అది. నా శ్రమలు దేవుడు చూస్తున్నాడో లేదో భయపడొద్దండి. మీ శ్రమలన్నీ లెక్కలో వ్రాయబడుతున్నాయి. ఎందుకంటే ప్రతి శ్రమ వెనక గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు దాచిపెట్టుంచాడు. దేవుడు దానిని మీ జీవితంలోకి తీసుకురాబోతున్నాడు. అందుకనే మీరు బహుశ్రేష్ఠులు. నేను మీలో నివాసం చేయనై ఉన్నటువంటి దేవుణ్ణి, మీరు నా ఆలయము అని ప్రభు చెప్పాడు. కాబట్టి ఆయన ఆలయమును ఆయన విడిచిపెట్టడు. ఆయన ఆలయములో ఆయన నివాసం చేసే దేవుడు. మీరు ఆయన ఆలయముగా ఉన్నారు. మీరు ఆయనకు ఆయన దృష్టిలో బహుశ్రేష్ఠులుగా, మీరు ఇతరుల చేత తృణీకరించబడి మీ విలువ ఏమిటో వారు గుర్తుపట్టకుండా మిమ్మల్ని అదో రకంగా హేళన పరంగా మాట్లాడుతుంటే బాధపడకండి. దే వారి దృష్టికి మీరు హీనంగా తక్కువగా కనబడొచ్చేమో కానీ సాక్షాత్తు సృష్టికర్త అయిన దేవుని దృష్టిలో మీరు చాలా శ్రేష్టమైన వారు అని దేవుడి మాట తెలియపరుస్తున్నాడు ఈ ఉదయం. దేవుని బిడ్డలారా, మీరు చాలా శ్రేష్టమైన వారు. ఒకవేళ మీరు ఎంత శ్రేష్టమైన వారో మిమ్మల్ని మీరు చూసుకుంటే మీకు తెలియకపోవచ్చు, కానీ ఆత్మలో గ్రహించండి. ఎందుకంటే విలువైన రక్తాన్ని కార్చాడు.
ఆయన ఉన్నతమైన సింహాసనాన్ని విడిచిపెట్టి వచ్చాడు. ఎవరి కోసం? మనందరి కోసం, మీకోసం. అందుకనే మీరు విలువైన వారు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడ్డాయి. ఎవరో మీకు హాని చేసి కీడు చేసి మిమ్మల్ని భూమి మీద లేకుండా చేసేయాలని ఒకవేళ అలా అనుకుంటే వారి ఆలోచనలన్నీ తలక్రిందులుగా మారిపోబోతున్నాయి ఈరోజే. హల్లెలూయా. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచండి. ప్రభు దృష్టిలో మీరున్నారు. ప్రభు దృష్టిలో మీరు బహు శ్రేష్ఠులుగా ఉన్నారు. ఈ మాటల చేత ధైర్యం తెచ్చుకోండి. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరి జీవితంలో అయ్యా వారు ఎంత శ్రేష్టమైన వారో, ఎంత విలువైన వారో ఈ బిడ్డలో గ్రహించుకునేటట్లుగా మీరు సహాయం చేసినందుకు స్తోత్రాలు. నాయన, మనుషుల దృష్టిలో హీనముగా తక్కువగా కనబడొచ్చేమో కానీ నీ దృష్టిలో ఇదిగో మేము బహు విలువైన వారిగాను బహు శ్రేష్టమైన వారిగా ఉన్నామని ఈ ఉదయం మీరు తెలియపరిచారు. కాబట్టి మీరు భయపడొద్దు అని మీరే చెప్పారు. అందుకు నీ మాటను పట్టుకుని మేము విశ్వసిస్తున్నాం. కార్యాలు జరిగించండి ఒక్కొక్కరి జీవితంలో. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.